అది మనం చదువుకుంటే ఆత్మ వెళ్ళిపోయే లోపల శరీరంలో మనం ఉన్నప్పుడు ఏమేం చెయ్యాలో ఏమేం చెయ్యకూడదో అలా జీవించడాలి అని చెప్పేదే అసలు గరుడ పురాణంలో పదిహేనో అధ్యాయం పదహారో అధ్యాయంలో కర్మకాండ గురించి కంటే జ్ఞానం ఎక్కువందండి. దాంట్లో జ్ఞానకాండ ఎక్కువ ఉంది. మనిషికి కావాల్సింది జ్ఞానం అండి. ప్రతి మనిషికి ఆస్తులో ఐశ్వర్యాలో కాదండి, మనతో రావు. ఈరోజు పక్కింటోనికి పెద్ద బిల్డింగ్ ఉందంటే నాకు లేకపోతే ఆ మనిషికి జ్ఞానం ఉంటే ఇది ఉన్నందుకు నేను సంతోషపడుతున్నాను, ఆ పెద్ద బిల్డింగ్ నాకేం అక్కర్లేదు. మనిషి దగ్గర జ్ఞానం ఉంటే ఈ ఇల్లే గొప్పది, నా ఈ ఇల్లు కూడా లేనోడు ఉన్నాడు అని చెప్పి ఆ లేనోని చూసి ఈ జ్ఞానవంతుడు జీవిస్తాడు. అందుకనే మనిషికి కావాల్సింది, మనకి ఇవన్నీ తెలియా అండి, అన్నీ తెలుసు. కానీ మళ్ళీ ఏమవుతుంది, మనస్సు మనల్ని పక్క తోవ పట్టిస్తుంది. ఒకరోజు ఒక అమ్మాయి తండ్రితోని గుడికి వెళ్ళింది. గుడికి వెళ్ళి మొత్తం చుట్టుపక్కల చూస్తుంది అమ్మాయి, ఒక చిన్న అమ్మాయి. నాన్న నాన్న నేను రేపటి నుంచి గుడికి రాను అంది. ఎందుకు బిడ్డ? మనం వచ్చింది దేవుని గుడికి, కానీ ఎవరు కూడా దేవుని భక్తిలో లేరు నాన్న. ఇక్కడ ముచ్చట్లు పెడుతుండ్రు, అక్కడ ఫోన్ మాట్లాడుతుండ్రు, అక్కడ ఆడుకుంటున్నారు, ఎవరెవరో ఎవరెవరో ఏమేమో చేస్తున్నారు, కానీ ఎవరు కూడా దేవుని దగ్గర భక్తిలో లేరు అని ఆ అమ్మాయి తండ్రితో చెప్తుంది. ఆ తండ్రి చెప్పాడు, సరే అమ్మా అని చెప్పి అమ్మాయికి ఒక గ్లాస్ నిండా నీళ్ళు ఇచ్చాడు. నిండా నీళ్ళిచ్చి ఈ నీళ్ళు ఒక్క చుక్క కూడా కింద పడకుండా ప్రదక్షిణ చేసిరా అమ్మ అంటాడు గుడికి. అప్పుడు అమ్మాయి ఏం చేస్తుంది, నీళ్ళ చుక్క కింద పడద్దు, అదే ఉంది ధ్యాస అని వాటర్ని చూస్తూ ప్రదక్షిణ చేస్తుంది. ధ్యాస అంతా ఎక్కడుంది అమ్మాయిది? నీళ్ళ మీద ఉంది. ఇప్పుడు మా వేరే వాళ్ళ మీద లేదు కదా. అలా ప్రదక్షిణ చేసి నాన్న దగ్గరికి వచ్చింది. ఒక్క నీళ్ళ చుక్క కూడా కింద పోగొట్టలేదు నాన్న అని చెప్పి తండ్రి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఎవరెవరు ఏం చేస్తున్నారో ఇప్పుడు చెప్పమ్మా అన్నాడు. నాకెలా తెలుస్తుంది నాన్న, నేను ఎవరిని చూడలేదు, నేను కేవలం నీళ్లు కింద పోకుండా నీళ్ళ మీదనే ఉంది నా ధ్యాస. మరి నువ్వెందుకు గుడికి వచ్చావమ్మా?
భక్తి కోసమే, భగవంతుని కోసమే వచ్చావు. నీ ధ్యాస మొత్తం అక్కడే ఉండాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో నువ్వు కూడా అదే చేసావు కదమ్మా. మనము ఫస్ట్ ఏలు మన వైపు చూసుకోవాలి తల్లి. అందుకనే నువ్వెందుకు వచ్చావు, ఆ పని చేసుకొని వెళ్ళు. వీళ్ళు ఎవరైనా కనిపిస్తారా అప్పుడు నీకు? కనిపించరు. అందుకనే మనం ఏం చేస్తామంటే మన మీద ధ్యాస తక్కువ, మన లోపలికి మనం వెళ్ళం. మన శరీరంలో ఏం జరుగుతుందో అద్భుతాలు జరుగుతాయని గీత చెప్తుంది. నీ శరీరంలోనే నేనున్నాను అంటున్నాడు భగవంతుడు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవచ అంటున్నాడు భగవానుడు. అర్జున, నేను ఆత్మని అంటున్నాడు భగవానుడు. కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే నేను ఆత్మని. ఈ ఆత్మ ఎక్కడుంది? సర్వభూతాశయస్థిత అంటున్నాడు. నేను భూమి మీద ఎన్ని ప్రాణులని సృష్టించానో అన్ని ప్రాణుల్లో ఉన్న ప్రాణాన్ని ఆత్మని నేనే పుట్టించింది, నేనే నడిపించేది నేనే. చూడండి ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. పుట్టించేది నేనే, నడిపించేది నేనే, చంపేది నేనే. నడిపించేది నేనే అంటే ఇక్కడ నేనే నడుస్తున్నానని మనం అంటున్నాము, అవునా కాదండి? ఎప్పుడైతే నేను నాది అంటున్నామో కర్మ మనకు అంటుతుంది. ఇక్కడ భగవానుడు ఏం చెప్తుండు? నేనే పుట్టించా, నేనే నడిపించా, నాకేం సంబంధం లేదు. ప్రహ్లాదుడిలాగా పరమాత్మ చంపుకుంటావా నిన్ను నువ్వే చంపుకుంటావు, కాపాడుకుంటావా నిన్ను నువ్వే కాపాడుకుంటావు, నీ ఇష్టమని వదిలిపెట్టేశాడా లేదా ప్రహ్లాదుడు? ఆ స్థితిలో ఉంటే ఏ పాప కర్మ నీకంటదు, ఏ పుణ్యకర్మ నీకంటదు, మోక్షం ఎంటన్నే వస్తుంది అని చెప్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం? నేను చేసిన ఇది నాది అనేసరికి ఆ కర్మ మనకు అంటుతుంది. ఈ రెండింటిని మనం మర్చిపోయి ఇదంతా ప్రకృతిమయం, నాది నేను ఎప్పుడు మర్చిపోతావో రమణ మహర్షి చెప్తున్నాడు, నాది నేను మర్చిపో, ఇది నాదనకు, ఇది నేనే చేసిన అన్నావో అప్పుడు నీకు కర్మ అంటుతుంది. పాపం చేస్తావా పాపం అంటుతుంది, పుణ్యం చేస్తావా పుణ్యం అంటుతుంది. అందుకనే కర్మ చేశావు కాబట్టి జన్మ ఉంది, జన్మ ఉంది కాబట్టి మళ్ళీ కర్మ చేస్తున్నావు. జన్మ ఉంటే మళ్ళీ కర్మ చేస్తున్నాం, మళ్ళీ వస్తున్నాం, ఏడుస్తున్నాం, తూడుస్తున్నాం, పోతున్నాం. పునరపి మరణం పునరపి జరణం. పైన ఉన్నోడు కిందికి, స్వర్గంలో ఉన్నోడు భూమి మీదకి, భూమి మీద ఉన్నోడు స్వర్గంలోకి వెళ్తున్నాడు. ఇదే చక్రంలో ఏమైంది? ఇరికినాం.
తలుపు సందుల్లో ఏలిరికినట్టు కాలచక్రంలో ఇరికినాం మనం. ఎప్పుడైతే భగవద్గీత జ్ఞానం మనకొస్తుందో అప్పుడు జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానం పెంచుకో, ఆ కర్మలన్నీ నీ పాపకర్మలన్నీ ఆ జ్ఞానం అనే అగ్ని రగులుతూ ఉంటే సతీదేవి తనలోని అగ్నిని ధరించుకొని చనిపోయింది. మనలో అగ్ని ఉంది, జఠరాగ్ని కాదు కామాగ్ని, అన్ని అగ్నిలు ఉన్నాయి మన లోపల. జ్ఞానాగ్ని ఉంది, ముఖ్యమైనది జ్ఞానాగ్ని. మన కోరికలు నశించాలి. ఏ కోరిక అవసరం? కోరికలు ఉండాలి, కానీ నీ స్థితిని బట్టి నీ అవసరాన్ని బట్టి ఏది అవసరం, నీకేం కావాలి. ఇప్పుడు నీ బిడ్డలకి ఏం కావాలో నీకెలా తెలుసో, నీకేం కావాలో నిన్ను సృష్టించిన పరమాత్మకి తెలుసు. అందుకే ఏమి వస్తుందో తీసుకో, ఏమి రాలేదో అవసరం లేదు నాకు అనుకొని సాక్షిగా బతుకుమంటున్నాడు, సమతగా బతుకుమంటున్నాడు. ఏది వస్తుందో తీసుకో, ఇదంతా పరమాత్మ ప్రసాదం అని తీసుకో, ఏమీ అడగకు, వస్తుందా తీసుకో, రాలేదా నాకు అవసరం లేదు, అక్కడ డిజైన్ చేసుకున్నా నాకు అవసరం లేదని. అలాంటి జ్ఞానంతో మనం జీవిస్తే, సాక్షిగా బతికితే ఏ పాపం మనకంటదండి. అందుకనే మహిళ అంటే చనిపోయేటప్పుడు శరీరానికి బ్యాక్టీరియా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఒక పురుగు చనిపోయింది అనుకోండి, చీమలు బట్టి దోమలు బట్టి దాన్ని అదంతా బ్యాక్టీరియా కనిపించనిది. దానివల్ల ఏమవుతుందంటే మనకి రోగాలు అటాక్ అవుతూ ఉంటాయి. అందుకనే బిడ్డ కానీ కోడలు కానీ బంధువులు కానీ పాలలు కానీ మహిళలో ఉండి ఆ పది రోజులు ఇక్కడ ఉండి ఈ టైంలో ఏ పనికి వెళ్ళం, ఏ పని చేయం కాబట్టి కనీసం ఇప్పుడైనా నేర్చుకోవాలి. కానీ గరుడ పురాణం ఇంట్లో ఉండాలి, ఉండకూడదని ఎవరు చెప్పినది రాంగ్ అండి. ఆ గరుడ పురాణం చదివితేనే అర్థమవుతుంది, ఉండాలా ఉండకూడదా చదివిన రోజు అర్థమవుతుంది. ఈ రోజు నేను ఒక ఆడపిల్లని ఇక్కడికి వచ్చి భగవద్గీత, ఉత్తర గీత, భాగవత కథలు ఎన్ని గ్రంథాలు ఉన్నాయి మన దగ్గర. ఈరోజు ఈ రాత్రి పూట నేను చెప్తున్నాను అంటే మన గురువు గారు అన్నీ స్పష్టం చేశారు. వ్యాస భగవానుడు ఎందుకు రాస్తాడండి చదవకపోతే, అవసరం లేకపోతే? భగవంతుడు ఎందుకు ఇస్తాడు? భగవంతుడు సాక్షాత్తు ఎందుకు చెప్తాడండి? మనం పాపాలు ఎక్కువ చేస్తున్నాం, పుణ్యాలు తక్కువ చేస్తున్నాం. కానీ చేస్తున్నప్పుడు మనకు అది పాపం అని తెలియకుండా చేసేసిన తర్వాత, చేసుడు అయిపోయిన తర్వాత తెలుస్తుంది, అరే నేను ఇది చేయకుంటే బాగుండు, నేను ఇది అనకుంటే బాగుండు అని అప్పుడు వస్తుంది. అంటే మనం ఎరుకలో లేము, స్పృహ లేదు మనకి. ఎందుకంటే మనస్సు మన మీద ప్రభావం ఎక్కుంది, ఆత్మ ప్రభావం ఉండాలి, మనసు ప్రభావం ఉంది. చూడండి, ఇక్కడ ఇక్కడ చనిపోయేటప్పుడు ఏ వాసనతో మనం చనిపోతామో అది చాలా ముఖ్యమండి. ఇప్పుడు మనం శరీరంలో ఉన్నామండి, ఎవరికి ఏమీ మంచి చేయలేము. ఏ రోజు నాన నామస్మరణ భక్తి, అసలు భక్తి అంటే ఏంటంటే మాటలో సత్యం, చేతలో ఏముండాలి? మాట మాట్లాడితే సత్యమై ఉండాలి, చేతలో సరి అయిన కర్మలు, మనసులో భగవంతుడు. ఇంకా నువ్వు దీపము అగరబత్తి గుడికి ఇవి కావండి, భగవంతుడు అంతటా ఉన్నాడు. కానీ ఆలయాలు ఎందుకు అంటే జంతు జన్మ నుంచి వచ్చిన మొట్టమొదటి మానవ జన్మ ఎత్తిన ఆత్మ అమాయకపు ఆత్మగా ఉంటుంది. భగవంతుడు అనేవాడున్నాడు, శిక్షించేవాడున్నాడు, నేను తప్పు చేస్తే అని తెలుసుకోవడానికి మనకు గొప్ప గొప్ప ఆలయాలు, ముఖ్యమైన ఫస్ట్ ఆలయమే శివాలయం అండి. ఫస్ట్ పురాణం నుంచి కట్టిన ఆలయాలు ఏంటి అంటే శివాలయాలు. మరి శివాలయాలే ఫస్ట్ ఎందుకు కట్టారండి? మన శరీరంతో శివాలయానికి పొంతన ఉంది కాబట్టి. గొప్ప గొప్ప అంతరార్థాలు ఉన్నాయండి. ఇప్పుడు నేను ఒక ప్రశ్న ఇస్తా, శివాలయం ఉందండి, బయట గర్భగుడికి బయట ఎవరుంటారండి? అందరూ చెప్పాలి, ఎవరు?
నంది.
నందీశ్వరుడు. అందరికీ తెలుసు కానీ మాట్లాడాలి. మరి గర్భగుడికి పోయా అంటే లింగం కనిపిస్తుంది. లింగము ఫస్ట్ ఒక నూతిలాగా తీసి ఆ నూతిలో ఉంటుంది, చిన్నగా నూతిలాగా తీస్తారు. పాత పురాణ ఆలయాలు చూడండి, ఇప్పుడిప్పుడు కట్టిన ఆలయాలు ఫ్యాషన్ అయిపోయినాయి. తర్వాత ఆ శివుని వెనకాల ఎవరున్నారు? ముగ్గురు చెప్పాలి ఇప్పుడు మీరు. శివాలయానికి పోవడము, రావడము, అభిషేకం చేయడం, ఇంత పత్రి పెట్టడం కాదండి. ఎందుకు అవి ఉన్నాయి? మన శరీరానికి ఏంటి పొంతన? ఎంత గొప్పగా అలాంటి యోగులు, మునులు, ఋషులు మన భారతదేశంలో పుట్టి శివాలయం అంటే ఏంటిది? నువ్వే, నీ శరీరమే, ఆ దేహమే దేవాలయము, జీవుడే దేవుడని చెప్పడానికి శివాలయాలని నిర్మించారండి. ఎవరున్నారండి శివాలయంలో శివుని వెనక?
వినాయకుడు.
ఎవరు లేరా, ఉన్నారా? అన్నీ నేనే చెప్పన్నా. రోజు శివాలయంకి వెళ్తాం కదా, లేదు అప్పుడప్పుడు వెళ్తాం కదా. అలా కాదండి, అన్నీ నువ్వే చెప్పు కాదు, ఒక ఆలోచన అన్నట్టు. నేను ఒక ప్రశ్న వేసినప్పుడు అవును కరెక్ట్, ఈ శివాలయంలో శివుని వెనకాల ఎవరున్నారు అని ఒక ఆలోచన దడితే మరో రోజు మీరు శివాలయంకి వెళ్ళినప్పుడు కొంచెం గుర్తొస్తుంది, అవునా కాదా? అందుకనే అడుగుతున్నాను, నేనేదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. అంటే మీరు ఒక ఆలోచన చెయ్యాలి. ఏదో నేను చెప్తూ పోతే మీరు వింటూ పోతే ఏం బాగుంటుందండి? అది అక్కర్లేదు నాకు. మనకి శివాలయంలో మన శ్వాస శరీరం అంతటా ఉంటుందండి. శ్వాస, మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు శరీరం అంతటా నడుస్తూ ఉంటాయి. ఎక్కడైతే శ్వాస నాడులలో ప్రవహించదో పక్షవాతం వస్తుందండి. అంటే చేతి పడిపోవడమో కాలి పడిపోవడమో ఏదోటి, అంటే అక్కడ శ్వాస నడవట్లేదు. అంటే మన శరీరం అంతా శ్వాస నడుస్తూ ఉంటుంది. మూలాధారము అంటే వినాయకుని స్థానం. మీరు శివాలయంకి వెళ్ళగానే శివుని వెనకాల మూడు విగ్రహాలు ఉంటాయండి. ఒకటి మీది బావికి, మీది బావికి వినాయకుని విగ్రహం ఉంటుంది. చూడండి, ఇంకెక్కడన్నా శివాలయాలు ఉంటే వెతికి వెళ్ళి చూడండి. తర్వాత జంట నాగులు ఉంటాయండి. నాగులు అల్లుకొని జంట నాగులు, రెండు నాగుంబాములు ఇలా చూపిస్తారు. దాని పక్కకి అమ్మవారు. అమ్మవారికి పేరు లేదు, లక్ష్మ, సరస్వత, పార్వత, గాయత్ర, లలితన కాదు, అమ్మవారు శక్తి. అంటే అమ్మ అంటే శక్తి. ఈ ముగ్గురు ఆ శివుని వెనకాల ప్రతి ఆలయంలో ఉంటారండి. శివాలయంలో ఎంతో గొప్పగా జ్ఞానంతో పెట్టిన ఆలయం అండి అది. మూలాధారంలో వినాయకుడు అంటే మల విసర్జన రంధ్రము ఫస్ట్ రంధ్రం అండి. నవరంధ్రాల తోలు బొమ్మర, మలమూత్రాల మురికి కొంపర. ఈ శరీరం అంతా తొమ్మిది రంధ్రాలు ఉంటాయమ్మా మన శరీరంలో. ఫస్ట్ రంధ్రమే మూలాధారం అంటే మల విసర్జన రంధ్రంలో వినాయకుడు ఉన్నాడు.
ఎప్పుడైతే మూలాధారంలో ఉన్న వినాయకుడు, అక్కడ మన శక్తి, జంట నాగుల శక్తి, దాన్నే మనం కుండలిని శక్తి అంటారు. మీరు పేరు విన్నారచ్చు కానీ కుండలిని శక్తి ఎవరు ఇంకా అనుభూతి చెందలేరు. సాధనలో ఉన్న వాళ్ళు అనుభూతి చెందుతారు. శక్తి అనేది మేల్కొల్పడం. మన మన లోపల అనంత శక్తి ఉందండి ప్రతి ఒక్కరి లోపల. కానీ అది ఎలా ఉంటుంది? నాగుంబాములాగా మూడున్నర చుట్లు ముడుచుకొని మూలాధారంలో వినాయకుని స్థానంలో కూర్చొని ఉంటుంది. ఎప్పుడైతే కళ్ళు మూసుకొని శ్వాస మీద ఉచ్ఛ్వాస నిశ్వాస రెండుగా ఉన్న ఉచ్ఛ్వాస నిశ్వాసలని మీద మనం ధ్యాస పెడితే అవి ఒక్కటైతాయండి. అంటే రెండుగా ఉన్న శ్వాసలు ఎప్పుడైతే ఒక్కటైతాయో మూలాధారంలో ఉన్న శక్తి మేలుకొని జంట నాగులలాగా పైకి ప్రవహిస్తుంది. అంటే ఒక శక్తి శక్తి ప్రవహించి సహస్రారంలోకి వచ్చి సహస్రారంలో ఉన్న బ్రహ్మరంధ్రాన్ని ఓపెన్ చేస్తుందండి. మనమందరము పసిపిల్లలుగా ఉన్నప్పుడు మన తలపైన మాడ మెత్తగా ఉంటుందండి. అమ్మ నూనె.